హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలోని February month car sales report గురించి అయితే నేను డిస్కస్ చేయబోతున్నాను. సో లాస్ట్ వరకు చూడండి, డెఫినెట్గా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. ఈ మంత్లో కనుక మీరు ప్లాన్ చేసినట్లయితే ఒక వెహికల్ తీసుకుందామని, సో డెఫినెట్గా ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు డెఫినెట్గా యూస్ఫుల్ అవుతుంది. ఫిబ్రవరి మంత్లో టాప్ car Sales కనుక మనం చూసినట్లయితే అది టాప్ 10 కార్స్లోని మనకి ఫస్ట్ మారుతి సుజుకి అయితే ఉన్నది, సెకండ్ వచ్చేసి మీకు టాటా అయితే ఉంది, థర్డ్ వచ్చేసి హ్యుందాయ్ ఉంది. సో ఓవరాల్గా ఈ ఏ వెహికల్స్ ఏ కేటగిరీలో ఉన్నది అనేది మనం బ్రేకప్ చూద్దాం. అందులో మ్యాక్సిమం కనుక చూసినట్లయితే ఈసారి మనకి మ్యాక్సిమం hatchback కార్స్ అయితే ఉన్నాయి టాప్ 10 లిస్ట్లోని. సో సెకండ్ పొజిషన్ వచ్చేసి మీకు suv కేటగిరీ వెహికల్స్ అయితే ఉన్నాయి. సో లాస్ట్ వచ్చేసి sedan అయితే ఉన్నది. సో ఇది ఓవరాల్గా టాప్ 10 సేల్స్ ఫిగర్లోని ఉన్న టైప్ ఆఫ్ మోడల్స్. ఓవరాల్గా సెగ్మెంట్ వైజ్ చూసుకున్నట్లయితే suv కేటగిరీ అనేది మ్యాక్సిమం సేల్స్ అయితే ఉన్నది. బట్ మనం టాప్ 10 లిస్ట్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి సో ఇందులోని మనకి ఏ మోడల్ వెహికల్స్ ఉన్నాయనే దాని గురించి అయితే మనం డిస్కస్ చేద్దాం. టాప్ 10 కార్స్లోని మనం suv సెగ్మెంట్లో కనుక మనం చూసుకున్నట్లయితే 3 వెహికల్స్ అయితే ఉన్నాయి. అందులో ఫస్ట్ వచ్చేసి hyundai creta, so second వచ్చేసి మీకు సుజుకి బ్రెజా, సో థర్డ్ వచ్చేసి మీకు Tata Nexon. Next mini SUV కేటగిరీలో కనుక మనం చూసినట్లయితే టాప్ 1లోని fronx అయితే ఉన్నది. సో నెక్స్ట్ వచ్చేసి మీకు tata punch అయితే ఉన్నది. అట్లనే ఎంపీవీ కేటగిరీలోని మనం చూసినట్లయితే ఎర్టిగా ఉన్నది. At the same time sedan కేటగిరీలో మనం చూసినట్లయితే సుజుకి డిజైర్ అయితే ఉన్నది. ఫైనల్గా hatchback కేటగిరీలో మనం చూసినట్లయితే ఫస్ట్ వచ్చేసి వ్యాగనార్ ఉన్నది, సెకండ్ వచ్చేసి స్విఫ్ట్ ఉన్నది, థర్డ్ వచ్చేసి బెలినో ఉన్నది. సో ఇది overall top 10 highest selling cars February మంత్లోని. So ఫైనల్గా ఈ 10 కార్స్లోని మీరు ఏ కార్ డిసైడ్ చేసుకోవాలి అని మనం చూసినట్లయితే సెగ్మెంట్ వైజ్ సో suv కేటగిరీలోనే అయితే మీరు డెఫినెట్గా క్రెటా కన్సిడర్ చేయొచ్చు. అట్లనే సబ్ 4 మీటర్ suv కేటగిరీలోని tata nexon కన్సిడర్ చేయొచ్చు. మినీ ఎస్యూవీలోని మీరు టాటా పంచ్ని అయితే మీరు కన్సిడర్ చేయొచ్చు. అట్లనే sedan కేటగిరీలో డిజైర్, తర్వాత hatchback కేటగిరీలో fronx కూడా మీరు కన్సిడర్ చేయొచ్చు. లేదు నేను బడ్జెట్లోని వెళ్ళాలనుకుంటే మనకి 2 ఆప్షన్స్ అయితే ఉన్నాయి ఈ టాప్ 10 లిస్ట్లో కనుక మనం హై సేల్స్ నెంబర్లో చూసినట్లయితే. సో అందులో ఫస్ట్ వచ్చేసి వ్యాగనార్, తర్వాత వచ్చేసి tata punch. సో డెఫినెట్గా మీరు సేఫ్టీ ప్రయారిటీ అనుకుంటే tata punch అయితే మీరు తీసుకోవచ్చు. సో ఓవరాల్గా ఇది మన top 10 highest selling vehicles in the month of February. So డెఫినెట్గా ఇంకా మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తుంటాను, చూస్తుండండి. Thank you for watching this video.